హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఫస్ట్ అయితే అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మేమైతే రాత్రి పడుకునే వరకే లేట్ అయిపోయింది. సో ఇప్పుడే ఇంకా రెడీ అయ్యి గుడికి అయితే వెళ్తున్నాము. అందరం వెళ్తున్నాం. అయితే వీడియో కంటిన్యూ చేస్తాను. టెంపుల్కి వెళ్ళేసి వచ్చి ఇంకా కుకింగ్ కూడా చేసుకోలేదు. నేనైతే బ్రేక్ఫాస్ట్ చేసేసాను. అయితే మాకు ముట్టు ఉంది అని చెప్పాను కదా, ఇంకా అది క్లియర్ అయిపోయింది. అందుకని గుడికి వెళ్తున్నాము. ఇంకా ఇవాళతో అంతా అయిపోయింది. గుడికి వెళ్తే ఇంకా మొత్తం అయిపోయినట్టే. సో అందుకనేసి ఇంకా గుడికి వెళ్ళి భోజనం చేద్దామని. మా ఆయన అయితే టిఫిన్ కూడా చేయలేదు, నేనైతే తినేసిన. వాళ్ళు కింద వెయిట్ చేస్తున్నారు మా కోసం. మేమే వెళ్ళలేదు, ఇంకా కొంచెం లేట్ అయింది. హాయ్ సితార, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్ అనా?
Hi friends.
ఎలా ఉన్నారు ఫ్రెండ్స్?
హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు.
ఫ్రెండ్స్.
Happy new year friends.
నువ్వు చెప్పు సితార.
చూసే వాళ్ళకి అర్థమయ్యాలకి.
ఇంకోసారి చెప్పు.
Please subscribe. Please subscribe friends.
సరక్కు
గుడి దగ్గరికి అయితే వచ్చేసినామండి. ఫుల్ జనాలు ఉన్నారు, పెద్ద పెద్ద క్యూలు కూడా ఉన్నాయి.
ఇక్కడైతే ఇంత క్యూ ఉందండి. టెంపుల్స్లో దర్శనం చేసుకొని వచ్చాక శశి అయితే ఇక్కడ ఫుడ్ ప్రిపేర్ చేస్తూ ఉంది. అప్పటికి బగారా రైస్, వైట్ రైస్ చేసి చికెన్ ప్రిపేర్ చేస్తూ ఉండింది. అసలు ఇంక ఈరోజు న్యూ ఇయర్ కాబట్టి టెంపుల్స్లో ఫుల్ రష్ ఉంటుంది. ఇక్కడ కొంచెం లేట్ అయింది మాకు.
అయితే ఈరోజు లంచ్కి బయటకు వెళ్ళాము, ఫుడ్ కుక్ చేసుకొని అనుకున్నాము. మేము కుక్ చేసే వరకు 3 అయిపోయింది. ఇప్పుడు వెళ్తున్నాం, మరి ఏ టైంకి రీచ్ అవుతామో తెలియదు.
ఇంకైతే ఒక ప్లేస్ డిసైడ్ అయ్యి అయితే ఇట్లా స్టార్ట్ అయినాము. ఇంక ఇది నేను వీడియో ఆన్ చేయగానే హాయ్ ఫ్రెండ్స్ అంటుంది, మార్నింగ్ చెప్పించాం కదా అందుకనేసి. ఇంక ఇక్కడ వచ్చేసిన తర్వాత అంటే చాలా చెట్లు ఉంటాయి అనుకున్నాం, కానీ ఇక్కడ గ్రౌండ్ లాగా ఉంది. అక్కడక్కడ చింత చెట్లు ఉన్నాయి, కానీ కూర్చునేకి కంఫర్ట్ లేదనమాట. పిల్లలు కూడా ఉన్నారు కదా. సో అటు సైడ్ అంతా పొలాలు ఉండే, ఏమైనా కూర్చోడానికి ఉంటుందా అనేసి వచ్చాము. అయితే మా ఇంటెన్షన్ అది కదా, పొలాలంతా మధ్యలో కూర్చొని అట్లా లంచ్ చేస్తే కొంచెం బాగుంటుంది అనేసి వచ్చాము. ఇంకైతే అక్కడ ఒక ఆంటీని అడిగితే వాళ్ళ పొలంలోని ఇట్లా లాస్ట్కి వెళ్ళండి బాగానే ఉంటుంది అని చెప్పింది. ఇంక ఇక్కడికి వచ్చి ఇట్లా సెటిల్ అయ్యాము. అయితే మేము ఇంకా 3 ఫ్యామిలీస్ వచ్చాము. శశి ఏమో bagara rice, white rice, chicken curry, chicken gravy curry, raita చేసింది. ఇంకొక అమ్మాయి పాలపూరి అలాగే వెజ్ బిర్యానీ తీసుకొచ్చింది. ఇంకా అయితే మేము లంచ్ చేసేస్తున్నాం ఇక్కడ.
బాగా ఆకలి అవుతుండే, 4 అయిపోయింది కదా, అందుకనేసి ఇంకా తినేసి ఇంక అట్లా తిరుగుదామని వెళ్తున్నాము. ఇక్కడంతా రాగేసినట్టున్నారు మేము కూర్చున్న ప్లేస్లో. ఇంకా అది ఈ పక్కనేమో మొక్కజొన్న వేశారండి. ఎంతైనా పొలాల్లోకి వెళ్తే ఆ ఫీలింగ్ బాగుంటుంది కదా. ఇంకా మేము అట్లా తిన్న తర్వాత అట్లా అటు సైడ్కి వెళ్దామని చూస్తే మధ్యలో కాలు ఉంది అటు సైడ్ పొలాల్లోకి వెళ్ళడానికి. అటు సైడ్ అంతా ఇంకా గ్రీన్ గ్రీన్గా బాగుంది అన్నీ ఏమో పంటలు వేసి. సో ఇంకా మేము అటు సైడ్ మెయిన్ రోడ్లోకి వెళ్ళాము. ఇక్కడ ఒక అంకుల్ ఏమో కోస్తున్నారు, అయితే ఏమన్నా వెజిటబుల్స్ కట్ చేస్తున్నారేమో తీసుకుందామని వెళ్ళాము. కాదు, ఇవి ఇంటి కోసమే పెట్టుకున్నామని చెప్పి కొంతసేపు మాట్లాడారు మాతోని. మేము ఉన్నది అటు సైడే, ఇప్పుడు ఇటు సైడ్కి వచ్చాము. ఇదిగో ఈ అంకులే చాలాసేపు చాలా బాగా మాట్లాడారు. వైట్ ఫీల్డ్ శశి వాళ్ళు వైట్ ఫీల్డ్లో ఉంటారు కదా, ఇంకా వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారని అడిగితే మేము ఇట్లా చెప్తే అక్కడ కూడా అంతా పొలాలే ఉండే, ఇప్పుడు చూస్తే అన్ని బిల్డింగ్స్ అయిపోయాయి. ఇంకొన్ని రోజులు అయితే ఇవి కూడా అట్లనే అయిపోతాయేమో. ఆల్రెడీ విల్లా స్టార్ట్ చేశారు, ఇంకా ఇది కూడా అడుగుతున్నారు అనేసి చెప్పారు ఆయన. కొన్ని ఆనపకాయలు ఇస్తారా అంటే లేదమ్మా ఇవి ఇంటి కోసం పెట్టుకున్నవి, అమ్మడానికి కాదని చెప్పారు. ఇటు సైడ్ కొంచెం ప్లేస్లో ఇవి ముల్లంగి వేసారనమాట. అవి కావాలంటే తీసుకోండి కోసిస్తానంటే వద్దులేండి అంకుల్ అని చెప్పి చెప్పాము. సన్సెట్ అవుతుండే, చాలా బాగుండింది చూడ్డానికైతే. చాలాసేపు అయితే మాట్లాడారు ఆయన. ఇంకా మళ్ళీ ఇంకా వచ్చేసేటప్పుడు బాయ్ చెప్తుంటే నీకు 2 సార్లు బాయ్, ఎందుకంటే నువ్వు ఇంకొకరిని క్యారీ చేస్తున్నావు కాబట్టి నీకు 2 బాయ్లు అని చెప్తున్నారు ఆయన. బెంగళూరు అయినా తెలుగు మంచిగానే మాట్లాడారు. ఈరోజు వ్లాగ్ చాలా ఎక్కువ బాగా షూట్ చేద్దాం అనుకున్నా, అదేంటో అసలు కుదరనే లేదు. ఇంకా అందరు కలిసాం కదా, నవ్వుకుంటే సరదాగా అట్లా అయిపోయింది. ఇంక అందులో ట్రైపాడ్ పెట్టడానికి కూడా అక్కడ లేదు, రాగి చైన్ కదా, పెడుతుంటే పడిపోతుంది అందుకనేసి.
ఇంకా అయితే అయిపోయింది, ఈవినింగ్ అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతున్నాము. అందరు బాయ్ చెప్పండి.
బాయ్.
ఇవాళకి ఇంతే అండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.